అందరికీ నమస్తే అండి. Ujjaini టూర్ వీడియోస్ షార్ట్స్ రూపంలో పెడదామనుకున్నాను, కానీ వీటి క్వాలిటీ దెబ్బతింటుందని చిన్న చిన్నగా మనకి వీడియోస్ రూపంలోనే ప్రజెంట్ చేస్తున్నానండి. మన ఛానల్లో టూర్ వీడియోస్ అంటే చాలామంది ఇష్టపడతారు. సో ఇప్పుడు మనం ఉజ్జయినిలో మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ చూడడం కోసమని స్టార్ట్ అయ్యాం. ఇక్కడ మనకి మనం ఉండేటువంటి ఏ ప్లేస్ నుంచి అయినా ఆటోలు, ప్రైవేట్ క్యాబ్స్ కావచ్చు, బస్సెస్ అయినా మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ అని చెప్పి ఉజ్జయిని పరిసర ప్రాంతాల్లో అంటే ఒక 8 to 5 kilometers వరకు కూడా మనం చూసేలాగా టెంపుల్స్ లిస్ట్ ఉంటుందండి. మనకి మహాకాల్ కారిడార్ చుట్టూ కూడా కొన్ని టెంపుల్స్ ఉంటాయి. ఆటోలో లేదంటే క్యాబ్లో తిరగాల్సినటువంటి కొన్ని టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా అందరితో పాటు కలిపి వెళ్ళాలి అనుకుంటే పర్ హెడ్ 100 రూపీస్ తీసుకుంటారు. లేదా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక క్యాబ్ కానీ ఒక ఆటో కానీ కట్టించుకుంటే కనుక 500 వరకు తీసుకుంటారు. మేమైతే మార్నింగ్ 11 o'clockకి స్టార్ట్ అయ్యామండి. మధ్యాహ్నం 3 గంటలకంతా కూడా మొత్తం 5 టెంపుల్స్ చూపిస్తామని చెప్పారు. అందులో ఫస్ట్ది మీరు ఇప్పుడు చూడబోతున్నది, మనం ఇప్పుడు వెళ్ళబడుతున్నది స్వామివారి టెంపుల్కి, అంటే మహాకాల్ కారిడార్కి ముందనే bada ganesh temple అని ఉంటుంది. ఇప్పుడు మనం కాశీ వెళితే డుండి గణనాథాన్ని ఎలా అయితే దర్శనం చేసుకుంటామో ఇక్కడ బడా గణేష్ చాలా స్పెషల్ అనమాట. స్వామివారిని ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కాలభైరవ దగ్గరికి వెళ్తారు. ఆ తర్వాత ఘట్కాళిక అమ్మవారి దగ్గరికి వెళ్తారండి. ఆ తర్వాత సాందీపని మహర్షి ఆశ్రమాన్ని చూస్తారు, సిద్ధాశ్రమాన్ని చూస్తారు. ఇలా కొన్ని మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ నుంచి మన వీడియోస్ అన్నిట్లో కూడాను మీరు ఒక్కొక్క టెంపుల్ ప్రత్యేకతను ఒక్కొక్కటి చాలా షార్ట్ వీడియోస్గా మీ అందరికీ కూడా చాలా క్లియర్గా చూపిస్తాను. ఎప్పుడైనా ఉజ్జయిని వెళ్తే కనుక ఈ వీడియోస్ అన్నీ మీకు చాలా వరకు యూజ్ఫుల్ అవుతాయండి. తప్పకుండా సందర్శించాల్సినటువంటి ప్రదేశాలు, వాటికి అయ్యే ఖర్చు, అక్కడ ఎటువంటి సేవలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ చిన్న చిన్న వీడియోస్లో మీకు ఉపయోగపడతాయని ప్రజెంట్ చేస్తున్నాను. ఇది bada ganesh temple. లోపల మనకు మంటపాల్లో గణనాథుని ఎలా పెడతారో అలాగే అనిపిస్తుంది అనమాట. ఏదో ప్రతిష్ఠించినట్టుగా కాకుండా ఏదో మనకి మంటపాల్లో పెట్టిన గణేష్లా అనిపిస్తుంది. కానీ కొన్ని వందల సంవత్సరాల నుంచి బడా గణేష్గా స్వామివారు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ లోపలే పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంటుందండి. అలాగే పాలరాతితోటి శివుడు, చాలా విగ్రహాలు, కనకదుర్గమ్మగా అమ్మవారు, ఇలా అదే ప్రాంగణంలో లోపల వీళ్ళందరూ కూడా మనకి దర్శనమిస్తారనమాట. చాలా ప్రత్యేకంగా అనిపిస్తుందండి bada ganesh temple, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందన్నమాట. సో దీని తర్వాత మనం ఘట్ కాళికా టెంపుల్కి వెళ్ళబోతున్నాం అనమాట. ఆ వీడియోస్ కోసం ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఉజ్జయినిలో మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ అన్నీ కూడా ఏ టైంలో అయినా సందర్శించుకోవచ్చండి. కానీ సాయంత్రం 4 గంటల లోపల ప్లాన్ చేసుకుంటే చాలా చాలా మంచిది.